అమ్మ, ఇక ద్వాదశ రాశుల వారు అందరూ కూడా పాటించడానికి వీలుగా ఉన్నటువంటి పరిహారం ఏదైనా తెలియజేస్తారా?
12 రాసుల వాళ్ళు అంటే ముఖ్యంగా మేషం నుంచి మీనం దాకా ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు తమ తమ ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూనే ప్రపంచంలో ఎవరైనా ఆ రోజు మొదలు పెడతారు కాబట్టి వాటితో పాటుగా అంటే దాంతోపాటు ఈ రోజున సూర్యుడికి సంబంధించి అంటే ఆదిత్య హృదయం వినడం కానీ, ఆదిత్య హృదయం పారాయణ చేయగలిగిన వాళ్ళు కూడా ఉంటారు. అలా చేయలేని వాళ్ళు విన్నా కూడా మంచి ఫలితాలే అనేవి వస్తాయి కాబట్టి అది చేయడం, ప్రత్యక్షంగా కనబడే సూర్యుడికి నమస్కారం పెట్టడం అనేది, అలాగే అరుణం మొదలైన వినడం, అవకాశం ఉన్నట్లయితే ఏదైనా నారాయణ స్వామి గుడికి వెళ్ళడం అనేది కూడా మంచి ఫలితాలను ఇస్తుందని భావించవచ్చు. ఆరోగ్య సంబంధమైన సమస్యల్ని, మానసిక ఇబ్బందుల్ని అధిగమించడానికి ఈ రోజున ఈ విన్నట్లయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని గుర్తుంచుకోవాలి. అలాగే దీంతో పాటుగా ఇది కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్తున్న రాశిఫలాలు కాదు కాబట్టి తమకే అన్నీ వర్తిస్తాయన్న భావన కాకుండా తమ తమ వ్యక్తిగత జాతకాలతో కలిపి అనుసంధానపరుచుకుని గోచార ఫలితాలను చూసుకుంటూ అది వ్యక్తికి వ్యక్తికి మారుతూ ఉంటుంది కనుక తమ జాతక చక్రంతో కలిపి చూసుకుంటూ ఎదురవుతున్న ఇబ్బందులు ఏదన్నా ఉంటే వాటి జరుగుతున్న దశాంతర్దశలు బట్టి పరిహారాలను పాటించుకుంటూ ముందుకు వెడుతూ వీటికి సంబంధించి తగిన శ్లోకాలు పఠించుకుంటూ వెళ్ళినట్లయితే చిన్న చిన్న సమస్యలను అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు అని భావించవచ్చు.
నేటి.